హాయ్ అండి, ఇది Sunday mini vlog. Sunday మా ఇంట్లో ఏమేమి వంటలు చేశాను అన్నది చూపిస్తానండి. ముందు రోజు రాత్రి వండిన అన్నం మిగిలిపోతే ఆ అన్నాన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా పిల్లలకైతే పులిహార చేసి అయితే పెట్టేశానండి. పులిహార చాలా టేస్టీగా వచ్చింది. ఇక మా వారికైతే ఫీవర్గా ఉంది. సో ఆయన కోసం కొంచెం అన్నం వండి చారు అయితే కాసాను. అన్నం అయితే ఉడికిపోయిందండి. సో అన్నాన్ని అయితే నేను వాష్ చేసుకుని ఇందాక చారు స్టవ్ మీద పెట్టాను కదా, మరిగిపోతే దాన్ని తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఈరోజు Sunday కదండి, నాన్ వెజ్ ఏమైనా వండుకుంటాం కదా. సో పిల్లలకి మాకు అనేసి నేను మటన్ వేసి పలావ్ కింద చేశాను. బిర్యానీ అయితే కాదు కానీ మటన్ పలావ్ అనమాట. ఇది కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. ఈరోజు నేను వంటకి వాడిన ఈ కుక్వేర్ మొత్తాన్ని ఇండస్ వ్యాలీ నుంచి అయితే తీసుకున్నానండి. ఇండస్ వ్యాలీలో మీరు షాపింగ్ చేసేటప్పుడు నా కోడ్ BP12 ఉపయోగిస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది. ఆగస్టు 13th నుంచి మనకి ఇండిపెండెన్స్ డే సేల్ అయితే రన్ అవుతుందండి. సో మరింత ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కోసం నా కోడ్ BP12 అయితే ఉపయోగించండి. ఇక 1 o'clock అయిపోయిందండి. ఇంక అందరం అయితే కూర్చుని వేడివేడిగా భోజనాలు అయితే వడ్డించుకుని తింటున్నాము. Bye bye.